హాయ్ అండి, ఈరోజు రెసిపీ కాకరకాయ వేపుడు. అసలు చేదే లేకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. కాకరకాయలు తీసుకొని పైన ఉండే తొక్కనంతా పీల్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా పీల్ చేసేసుకొని ఈ కాకరకాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, వీలైనంత సన్నగా. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ ముక్కల్ని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి ఉప్పు వాటర్లో. తర్వాత కడాయి తీసుకొని కడాయిలో పోపుకి సరిపడా ఆయిల్ వేసుకొని పోపు గింజలు అలాగే కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసుకొని ఇవి వేగిన తర్వాత మనము ముందుగా వాటర్లో నానబెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని బాగా ఈ విధంగా కలుపుకొని వీలైనంతగా గట్టిగా ఒత్తాలి. ఈ విధంగా వాటర్ అంతా వెళ్ళిపోవాలి. ఇలా చేసి ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి సరిపడా. తర్వాత ఈ విధంగా కలుపుకొని అంతా ఉప్పు పట్టేలా కలుపుకొని అంతా దగ్గరికి చేసుకొని ఒక ప్లేట్ని పెట్టేసుకోవాలి, ఆవిరి బయటికి వెళ్ళకుండా. ఈ విధంగా ఒక 5 to 10 minutes ఈ విధంగా బాయిల్ అయ్యేదాకా మూత తీయకూడదు. తర్వాత 10 మినిట్స్ తర్వాత తీసి చూడాలి. ఈ విధంగా అన్నీ మగ్గిపోయి ఉంటాయి. ఈ విధంగా గెరిటతో ఒత్తి చూడాలి. ఇలా హాఫ్ బాయిల్ అయిన తర్వాత మనము మూత పెట్టకుండా ఈ ఫ్రైని వేయించుకోవాలి. ఇలా సగం వేగిన తర్వాత మనము ఇందులో షుగర్ కానీ లేకపోతే బెల్లమైనా వేసుకోవచ్చు. 2 స్పూన్స్ షుగర్ వేసుకున్న తర్వాత గరిటెతో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా షుగర్ అంతా కరిగి సిరప్లా తయారవుతుంది. ఈ సిరప్ ఈ ముక్కలకి బాగా పట్టాలి, అంతవరకు కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మనం కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. బాగా రెడ్ కలర్ వచ్చేదాకా బాగా డ్రై అవ్వాలి. తేమ లేకుండా డ్రై చేసుకున్న తర్వాత మనము పప్పుల పొడి వేసుకోవాలి. ఇది పప్పులు, ఎండుమిర్చి, కొబ్బరి, కొద్దిగా సాల్ట్, వెల్లుల్లి రెబ్బలు వేసి చేసిన పొడిని వేసుకోవాలి. ఈ విధంగా పొడి వేసుకున్న తర్వాత కలిపి ప్లేట్లోకి తీసి పెట్టుకోవడమే, అంతే అండి. హెల్త్కి ఎంతో మంచి చేసే ఈ కాకరకాయ ఫ్రై మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.